Gnrbhakti ఛానల్కు స్వాగతం. ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి, గురు పౌర్ణమి విశిష్టత. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని అంటారు. ఆ రోజు దేశం నలుమూలలా గురు పూజా మహోత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. గురు పౌర్ణమి రోజున మునిశ్రేష్ఠుడైన వ్యాస మహాముని జన్మతిథి కావున ఆ వ్యాస భగవానుని యొక్క జన్మదినం మానవ చరిత్రలోనే అది ఒక అపూర్వమైన ఆధ్యాత్మిక మహాపర్వదినంగా విరాజిల్లుతుంది. అసలు ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి యొక్క విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. దీనికి ఒక చక్కని ప్రాచీన గాథ కలదు. పూర్వం కాశీపట్టణంలో కడు పేద బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. ఆత్రేయస గోత్రము గల ఆ బ్రాహ్మణుని యొక్క పేరు వేదనిధి. వాని యొక్క భార్య వేదవతి. ఇరువురు ఎల్లప్పుడూ చక్కని ఆధ్యాత్మిక చింతనతో భక్తి జ్ఞానము కలిగి జీవిస్తూ ఉండేవారు. వారు సంతాన భాగ్యము కొరకై ఎన్ని నోములు నోచినా, ఎన్ని వ్రతాలు చేసినా వారికి మాత్రం సంతానం కలగలేదు. ఇలా ఉండగా ఒకనాడు వేదనిధికి ప్రతిరోజు మధ్యాహ్న సమయమునందు వ్యాస భగవానులు రహస్యముగా గంగానదికి స్నానానికై వస్తూ ఉంటారని వార్త తెలుసుకున్నాడు. ఎలా అయినా సరే వ్యాస మహర్షి దర్శనం పొందాలని ప్రతిరోజు 1000 కళ్ళతో వెతకనారంభించాడు. ఒకరోజు గంగానదీ తీరాన ఒక భిక్షువు రూపం ధరించి దండధరుడైన వ్యక్తిని దర్శిస్తాడు. వెనువెంటనే వేదనిధి వాని పాదాలను ఆశ్రయిస్తాడు. దానికి ఆ భిక్షువు చీదరించుకుని కసిరి కొడతాడు. అయినా సరే పట్టిన పాదాలను మాత్రం విడువకుండా, మహానుభావ, తమరు సాక్షాత్తు వ్యాస భగవానులను నేను గ్రహించాను, అందుచేతనే మిమ్మల్ని శరణు పొందగోరుచున్నాను అంటాడు. ఆ మాటలు విన్న ఆ అజ్ఞాత భిక్షువు గంగానది ఒడ్డు వైపునకు నలుదిశలా బిత్తరి చూపులు చూస్తూ ఇంకా తనను ఎవరైనా చూస్తున్నారేమోనని తలచి వెంటనే వేదనిధిని ఆప్యాయంగా చేరదీసి, నా యొక్క రహస్యం మాత్రం ఎవరికీ తెలియకూడదు, ఇంతకీ నీకు ఏమి కావాలో కోరుకో అంటాడు. మహానుభావ, రేపు నా తండ్రి గారి పితృకార్యము, దానికి తమరు బ్రాహ్మణార్థమై భోజనానికి మా ఇంటికి తప్పక దయచేయవలసిందిగా నా కోరిక అని బదులు చెప్తాడు. అందులకు ఆ మహర్షి, అతని ఆహ్వానాన్ని అంగీకరిస్తాడు. అనంతరం ఎంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వేదనిధి తన భార్యామణికి గంగానదీ తీరాన జరిగిన వృత్తాంతమంతా వివరిస్తాడు. మరుసటి రోజు ఉదయమే ఇచ్చిన మాట ప్రకారం వారి గృహానికి విచ్చేసిన ఆ వ్యాస భగవానుని ఆ దంపతులు భక్తితో పూజిస్తారు. అనంతరం వారి దేవతార్చనకు సాలగ్రామము, తులసీదళాలు, పూలు మున్నగు పూజా ద్రవ్యాలు సిద్ధం చేస్తారు. వారి పూజ అనంతరం ఎంతో శుచిగా మడిగా సర్వ వంటకాలను సిద్ధపరచి శ్రాద్ధ విధులను విధి విధానంగా నిర్వహిస్తారు. అనంతరం ఆ దంపతులు ఆ వ్యాస భగవానునికి సాష్టాంగ దండ ప్రణామం చేస్తారు. వారి ఆతిథ్యానికి ఎంతో సంతోషించిన ఆ వ్యాస భగవానుడు, ఓ పుణ్య దంపతులారా, మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అంటాడు. మహానుభావ, మేము ఎన్నో నోములు వ్రతాలు చేశాము, అయినా సంతాన భాగ్యము మాత్రము మాకు కలుగలేదు అని బదులు పలుకుతారు. ఓ ఆదర్శ దంపతులారా, అందుకు మీరు చింతించాల్సిన పని లేదు. త్వరలోనే మీకు తేజోవంతుడు ఐశ్వర్యవంతులు అయిన 10 మంది పుత్ర సంతతి కలిగి మీరు చక్కని సుఖ జీవనముతో జీవితంలో ఎన్నో సుఖభోగాలను అనుభవిస్తూ అంత్యమున విష్ణు సాయుధ్యాన్ని పొందగలరు అని ఆశీర్వదించి తిరుగు ప్రయాణమవుతున్న వ్యాస భగవానితో, ప్రభు, తిరిగి తమ దర్శన భాగ్యము మాకు ఎలా కలుగుతుంది అని వేదనిధి ప్రశ్నిస్తాడు. అందులకు వ్యాస మహర్షి అంటారు, ఓ భూసురోత్తమ, నన్ను మరలా మరలా దర్శించుకోవాలని మీరు ఎంతో కోరికతో ఉన్నారని నేను గ్రహించాను. అందుకు మీరు నన్ను ఎలా దర్శించగలరో చెప్తాను వినండి. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా సరే మన వేద వేదాంగముల యొక్క రహస్యాలను, ఇతిహాసముల యొక్క గూఢార్థాలు ఉపదేశిస్తూ ఎవరైతే ఉంటారో అతడే నా యొక్క నిజస్వరూపంగా తెలుసుకొని అట్టి పురాణ కథకుడైన అతన్ని సాక్షాత్తు వ్యాసమూర్తిగా భావించి పూజించండి. అలాంటి పౌరాణికులందరిలోనూ నేను ఎల్లప్పుడూ ఉంటాను అని వ్యాస మహర్షి చెప్పారు. అంతేకాదు, ఎవరైనా సరే గత కల్పాలలో జరిగిన చరిత్ర, విశ్వం యొక్క పూర్వ వృత్తాంతం, పురాణ గాథలు మొదలైనవి విప్పి చెప్పాలంటే వారు వ్యాస భగవానుని అనుగ్రహము లేనిదే చెప్పలేరు. కాబట్టి అలాంటి పౌరాణికుణ్ణి ఎంచి వారికి ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు గురు పూజ చేసి పూజించండి అని వ్యాస మహర్షి తెలియజేశారు. నాటి నుండి నేటి వరకు ఈ ఆచారము కొనసాగుతూనే ఉన్నది అని మనం గమనించాలి. అది విన్న వేదనిధి మరోమారు వ్యాస భగవానుని ప్రశ్నిస్తాడు. మహాత్మా, తమరని ఏ ఏ రోజుల్లో ఏ విధంగా పూజించాలి సవివరంగా తెలియజేయవలసింది అని అంటాడు. అప్పుడు వ్యాస మహర్షి, ఓ బ్రాహ్మణోత్తమ, నేను జన్మించిన ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు ఈ గురు పూజను శ్రద్ధాభక్తులతో చేయాలి. ఆ రోజు కనుక గురువారము అయిన ఎడల మరింత శ్రేష్టమైనది. వస్త్ర ఆభరణ గోదానములతో అర్ఘ్యపాద్యాదులతో నా రూపాన్ని పూజించిన వారికి నా స్వరూప సాక్షాత్కారం వారికి తప్పక లభిస్తుంది అని సాక్షాత్తు వ్యాస మహర్షి సర్వులకు అత్యంత పుణ్యప్రదముగా చెప్పబడింది. ఈ కథను పూర్వము నారదుడు వైశంపాయనుడికి ఈ గురు పౌర్ణమి యొక్క విశిష్టతను వివరించినట్లుగా బ్రహ్మాండ పురాణంలోను స్వధర్మ సింధు అనే గ్రంథములోను వివరంగా చెప్పబడి ఉన్నది. దీనిని బట్టి వ్యాసుల వారి యొక్క జన్మ ఆషాఢ శుద్ధ పౌర్ణమి అని విదితమవుతున్నది. గురు పౌర్ణమి రోజున గురుశక్తి ప్రపంచమంతా సూక్ష్మ భూమిలో వ్యాపించి ఉంటుంది కనుక గురువు యొక్క అనుగ్రహానికి ఇది ఒక గొప్ప అవకాశం. సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అని భగవానునితో ప్రారంభమైన గురు పరంపర వ్యాస భగవానునితో కొనసాగి మన వరకు వచ్చి కొనసాగింపబడుతోంది. కనుక వ్యాస భగవానుని ఆ రోజు అర్చించడం ప్రతి భారతీయుని కర్తవ్యం. ఆ రోజు వారి గ్రంథాలలో ఏ కొద్ది భాగాన్నైనా అధ్యయనం చేయాలి. వ్యాసపీఠంపై వ్యాసదేవుని ఏదో ఒక గ్రంథాన్ని ఉంచైనా షోడశోపచారాలతో పూజించాలి. వారి ద్వారా అందిన ధర్మాన్నే గురువు గారు మనకు ఉపదేశిస్తారు. కావున ఈరోజు ప్రతివారు తమ గురువులను కూడా పూజించాలి. గురువు అనుగ్రహము లేనిదే ఇహలోకంలోనైనా పరలోకంలోనైనా సుఖం పొందడం దుర్లభం. పూర్వాషాఢతో కూడుకొని ఉన్న పూర్ణిమ నాడు అన్నపానాదులను దానం చేయడం వలన అన్నదాన ప్రాప్తి కలుగుతుంది. ఈ పూర్ణిమ ప్రదోషకాలం వరకు వ్యాపించి ఉంటే పరమశివుని శయనోత్సవం పవిత్రారోపణం చేయవలనని ధర్మశాస్త్రములందు చెప్పబడింది. యతులు సన్యాసులు ఈ రోజునే చాతుర్మాస దీక్షను స్వీకరిస్తారు. కాబట్టి మనమందరం తప్పకుండా ఆషాఢ శుద్ధ పౌర్ణమి, గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి ఆ రోజున గురువు గారిని, వ్యాస భగవానుని పూజించి గురువు అనుగ్రహాన్ని పొందుదాం, పునీతులమవుదాం. పర్వదినాల విశేషాలను ముందుగానే తెలుసుకోవడానికి Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. మరొక విశేషమైన పర్వదినంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.